గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు నేను రాజంపేటలో ఒక Exhibition జరుగుతుందని నేను మా ఫ్రెండ్ అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ముగ్గురం కలిసి ఎగ్జిబిషన్కి వచ్చాము. సో Exhibition ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started.
ఈ Rajampeta మహానగరంలో, ఈ- ఈ ఇట్టడి మహానగరంలో ఈరోజు ఎగ్జిబిషన్కు రావడం జరిగింది.
వాణి, ఎక్కడికి వచ్చావు?
అది శ్రీలత మా బెస్ట్ ఫ్రెండ్ మేడం మధు మేడంతో నా చిన్న కొడుకు ఇలాగా ఈ అందరం కలిసి ఒక సరదా సాయంత్రంగా ఇట్లా ఎగ్జిబిషన్కి వచ్చాం.
మాధవి.
Okay, let chill.
ఏం Exhibition ఇది? అంతర్జాతీయ రోబోటిక్ పక్షుల ప్రదర్శన అంట.
Vasundhara golden eagle exhibition.
ఆహా, రాజంపేటలో ఇలాంటి Exhibition మేము చిన్నప్పుడు అసలు ఏం లేవు ఫ్రెండ్స్. ఉండు, మేము చిన్నప్పుడు రాజంపేటలో ఇలాంటి ఎగ్జిబిషన్లు ఏమి ఉండేవి కావు. సో ఇప్పుడిప్పుడే చూస్తున్నాను అనమాట, ఎగ్జిబిషన్స్ కూడా వస్తున్నాయి. అంటే మా ఊరు అంత డెవలప్మెంట్ అయిందని మేము అనుకోవాలి, అంతే కదా మాధవి?
అంతే. ఆ, అప్పుడు కూడా వచ్చింది
అయిందనమాట, చాలా డెవలప్మెంట్.
Yes yes yes, we are proud.
చిన్న.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చావా లోహిత్ నువ్వు ఎగ్జిబిషన్కి? ఫస్ట్ టైమా
ఒకసారి వచ్చా వచ్చా చాలా సార్.
అంటే ఇక్కడ కాదు, అట
వచ్చావా? అంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ జరుగుతుందా?
ఎవ్రీ ఇయర్ జరుగుతుంది సమ్మర్.
ఎవ్రీ ఎవ్రీ ఇయర్ సమ్మర్లో ఇక్కడ పెడతారంట.
మా టైంలో లేదబ్బా.
మీ- మీ టైంలో లేకపోవచ్చు.
మేము చిన్నప్పుడైతే ఇలాంటి ఏమి ఉండేవి కాదు రాజంపేటలో.
వీళ్ళ
ఎప్పుడు ఇంట్లోనే చుట్టుపక్కల ఆడుకోవడం తప్పితే ఏమి ఉండేది కాదనమాట. సో
పైన అది ఓల్ చూపించు,
అది చూపించు.
ఇంకా లోపల ఎలా ఉంది అక్కడ చూడండి, ఎంట్రన్స్ మధ్యలో ఒక ఈగల్ పెట్టారు, చాలా బాగుంది.
ఎంట్రన్స్.
ఏంటి పక్షుల ప్రదర్శన అంట ఇది వాణి? అదే మామూలు Exhibition కాదు అయితే, బర్డ్స్.
బస్ అంటే ఈసారి పెంచినారు Exhibition లాస్ట్ ఇయర్ కంటే. గోల్డెన్ ఈగల్ Exhibition లోకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. గోల్డెన్ ఈగల్ Exhibition లోకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. మీకు కానీ కొన్ని ఇక్కడ వెరైటీస్ వింతలన్నీ చూపిస్తాము. మాకే వింతగా ఉంది.
కాదు వాణి, నేను Exhibition అంటే ఏదో అక్కడ హైదరాబాద్లో నాంపల్లి Exhibition ఉంటుంది కదా, అన్ని బట్టలు జ్యువెలరీ అవన్నీ, అది అలా అలాంటిది అనుకున్నా. కానీ ఇక్కడ చూస్తే పక్షులు ఉన్నాయి.
ఇంకా ఏమైనా ఉన్నాయేమో అవి కానీ చూస్తాం. లోపలికి ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం friends.
అవునా, ఉన్నాయా?
Let's watch you also.
Okay, బాగుంది కదా ఇది. నువ్వు
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి పీకాక్ అటు ఇటు మూవ్ అవుతూ ఎంతో.
పీకాక్ ఏంటిది? రియల్ పీకాకా లేకపోతే ఏంటి ఆర్టిఫిషియలా?
అదొక రోబోట్.
రోబోటా? మరి ఎట్లా ఇట్లా మూవ్ అవుతుంది?
అది రో రోబోట్లో ఎలక్ట్రానిక్స్.
ఎలక్ట్రానిక్ దా? ఇంకా
దాంట్లో మనం ఎలక్ట్రిసిటీ ప్రజెంట్ చేసుకొని ఫిల్టర్.
ఓకే, నీకు ఆల్రెడీ తెలుసు ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది కదా?
నేను ఒకసారి వచ్చా.
వచ్చావా? అదే ఓకే, దా చూద్దాం.
ఇంకా ప్యారెట్ చూడండి అలాగే.
అన్ని పక్షులే అన్నమాట. అన్ని భలే పెట్టినారే.
నెమలిగానే.
అన్ని బొమ్మలు అంతే.
ఏ ఇది చూడు, ఆస్ట్రిచ్, ఆస్ట్రిచ్, పెంగ్విన్స్.
ఆ ఏది? ఆ అదే
పెంగ్విన్స్ అయితే చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్.
వాటి ముక్కులు చూడు.
ముక్కులు రియలీ అవసరం ఫ్రెండ్స్. ఈ రాజంపేటలో ఇంతటి ఆహ్లాదం
రాజంపేటలో ఇంత మటుకు అరేంజ్ చేశారంటే గ్రేటే.
గ్రేట్. మా ఊరు కన్నా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్, మా సైడ్
ఆ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చింది కదా, ఇంకా డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది. వావ్.
అవి భలే ఉన్నాయి కదా, అవి చిన్నప్పటి నుంచి చూసేటియే.
Wow wow wow.
గున్న మామిడి కొమ్మ మీద ఉండు ఉండు.
ఈ కొమ్మ
ఫ్రెండ్స్, మా వెనకాల ప్యారెట్స్ ఉన్నాయి, చాలా బాగా అటు ఇటు ఒకటి. వీటిని చూస్తుంటే మాకు ఒకటి గుర్తు వస్తుంది. ఏం చెప్పండి వాణి, ఏం గుర్తొస్తుంది పాట?
అదే గున్న మామిడి.
సో అందరం పాడదామా? గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, గూటిలోన రామచిలకుంది, గూటిలోన కోయిలుంది.
ఒక గుడిలో
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఓకే, అట్లే నిల్చో, సేమ్ మాధు ఇలా చేతులు అట్లా.
సేమ్ అది అదిలాగా పెట్టు నువ్వు కానీ. హలో,
చూడండి ఫ్రెండ్స్, తమన్నా అలాగే మధు అట్లే పోజ్ ఇస్తుంది అనమాట. ఇవు మధు.
తమన్నా ఇలాగే నిల్చుంది అనుకుంటున్నాను, డ్రెస్ వేరు కదా.
అవును అవును. ఓకే, నెక్స్ట్ వాణి నువ్వు. తన పేరు ఏంటి? దీని పేరు
దీని పేరు కూడా గుర్తుకు అదే హీరోయిన్
కృతి శెట్టి.
శెట్టి, కృతి శెట్టి. చూడండి ఫ్రెండ్స్, వాణి కృతి శెట్టి లాగా ట్రై చేస్తుంది. అంటే చున్నీ సరి చేసుకుంటుంది అనమాట. ఈమె వాణి శెట్టి, ఈమె వాణి శెట్టి, ఆమె కృతి శెట్టి. ఓకే, కానీ జడలేదే, జడేసుకో. Very good. Okay, నేను వేసుకుంటా జడ, నాది ఉంది, నాది పట్టుకో. అట్లే ట్రై.
కాలు ఇట్ట పెట్టుకుంటే బాగుంది. Hi friends, my friend Lathu like same post to Krithi Shetty. Wow wow, super super. Same చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ఉందా? సేమ్ పొజిషన్, సేమ్ జడ like Krithi Shetty.
Okay, thank you. ఏంటి ఇవన్నీ గాజులా?
Colour colour bang super.
భలే ఉన్నాయి కదా,
Last time కంటే పెంచారు.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని కలర్స్
ఒకటి వేసుకోవచ్చు.
మా వద్దు వద్దు.
బాగున్నాయి. నువ్వు మ్యాచింగ్ తీసుకో, ఎల్లో
ఎల్లో ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి.
ఏయ్ బాగున్నారా అబ్బా? ఏం మీరు ఇట్లా ఏం ఈరోజు
ఎట్లున్నాయి కా?
అటు ఒకటేనా? ఒక్క బ్యాంగిల్ వేసుకోవాలా? గ్లాసా ఇవి? వేసుకో.
యాభై రూపాయలకి ఒకటంట. పగిలిపోతాయి అవి ఏమన్నా?
అక్క బాగుందా లేదా? రెండు చేతులు చెరువు వేసుకోవాలా ఒకటే?
ఒకటే వేసుకోవాలా?
నేను ఆడతా ఉంటా.
ఒక్కటే. ఇంకో సన్న అయితే ఏదో సన్న అయితే ఇది ఇదేసుకో, ఇదేసుకో, ఇది బాగుంది. అదే ఇదేసుకో ఒకసారి. కొంచెం సన్నగా కనబడుతుంది కదా.
ఆ ఇది ఆ ఇది గ్రాండ్గా ఉంది.
ఏది? ఇది బాగా కనబడుతుంది. ఇది చూడు, అది ఒకటే బాగున్నది పెద్దదిగా.
ఇది చూడుకా.
అది బాగుంది కొంచెం.
గ్యారంటీ ప్రైజ్, గ్యారంటీ ప్రైజ్ ఇవ్వబడునంట.
Super super super.
ఎవరు మధునా?
మధు
అయ్యో మధు, కొద్దిసేపు వెయిట్ చేయకూడదు.
ఏమి వీడియోవా?
నేను ఆడతాలే,
అయిపోయిందా? ఏం రాలేదా ప్రైజ్?
నేను ఆడతా, నేను ఆడతా,
ఐదు. ఒరే అద్దం వచ్చిందా?
అర్థం
నేను ఆడతా,
ముప్పై రూపాయలు అలా,
ముప్పై రూపాయలకి అద్దమా?
నేను ఈ పక్క ఆడతా.
ముప్పై రూపాయలకి అది గెలుచుకున్నావంట అద్దం. అబ్బో, మాధవి అద్దం గెలుచుకుంది ఫ్రెండ్స్.
ముప్పై రూపాయలు ఇలాగ.
అద్దం పట్టుకో.
ఆంటీ ఆంటీ నేను ఆడతా.
లోహిత్, గేమ్ స్టార్టా?
సార్
ఏది కొడతావు? ఫస్ట్ ప్రైజ్ రావాలా? ఏది హైయెస్ట్ ప్రైజ్ ఎంత అంట?
Thirty five
Thirty five rupees highest.
అన్ని సిక్స్లే.
చిన్న నెంబర్లు అయినా బాగానే ఉండాలి.
సో హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసి అది థర్టీ ఫైవ్ రూపీస్ అంట. స్పీకర్స్. అరే నీ గురి స్పీకర్స్ మీద పడాలా, ఓకేనా? రెడీ? గురి తప్పదురా, గురి
అరే
పర్వాలేదు, ఏం కాదు.
గురి తప్పే వంశమే కాదు. అబ్బా ఏమిరా లోహిత్, ఇట్టేసుకో, మంచి నెంబర్ వేసుకో. సిక్స్ కార్డు మెల్ల స్లో వే,
సిక్స్ సిక్స్
స్లో స్లో
చిన్నయ్య మేలే కానీ
అందరూ పెద్ద ఎయిట్ చేస్తారని
స్లోగా వెయ్యి గురి మెల్లగా. అట్టే ఇసిరే అవుతున్నానా?
ఇసురైతే బావు ఈ నుంచే తొల్లే
ఈ నుంచి ఇట్లా పట్టుకొని వదులు.
ఓకే ఓకే,
ఏ నెంబర్
వదిలే, అంటే అయ్యా పోతే వదిలే వదిలే.
ఏ నెంబర్ కాడేయాలో ఆ నెంబర్ చూసుకో.
ఆ నెంబర్ ఎదురు వదిలే.
ఆరు సార్లు గురి తప్పారు.
ఓకే,
ఫైవ్ ట్రై చేస్తా. సిక్స్.
ఎంతేనా?
చివరికి ఎంత లెక్క పెట్టిన ఉండు. ఆరు ఆరు ఏడు ఎనిమిది పది.
మూడు. ఫ్రెండ్స్, లోహిత్ బాయ్ బ్రషెస్ పెన్నులు పెట్టుకొని గెలుచుకున్నాడు ఫ్రెండ్స్.
మీరు ఆడండి, తీస్తాను.
చూపెట్టినా? ఓకే రెడీ.
కాదు,
ఇంకా నేను
తిని తిని
ఎన్ని ఉన్నాయి బాబా?
అట్టే పట్టుకో, అట్లే
ఆరు ఉంటాయి. ఎన్ని బాల్స్ ఉంటాయి? ఆరా?
ఫ్రెండ్స్, ఇక్కడ ఆంటీ అయితే ఆడబోతుంది.
ఏ వీడియో తీరా.
అన్ని వన్లు ట్రై చేస్తే వస్తాయి.
ఆంటీ, మీరు ఏ ఏది గెలిచాలనుకుంటున్నారు?
నేనా ఏది పడతారో చూద్దాము.
Number eight,
ఇప్పుడు అంటే సిక్స్ ఇటు
number eight
భయం ఆంటీ.
వీడియో వీడియో తీ, వీడియో తీ,
చూసుకోవాలా అటు చూసుకోవాలా?
వీడియోది
కాదు, హైయెస్ట్ నెంబర్ చూసుకోవాలా?
వీడియో అట్ట పోయి తీరా,
వాణి
కాదు, నంబర్ ఎయిట్. చిన్న నంబర్లలో
లోయెస్ట్ నెంబరు
ఇట్ట పోయి తీ వీడియో.
మంచి వస్తువులు ఉన్నాయి.
లోయెస్ట్ నెంబర్ అన్నా చూసుకోవాలి, హైయెస్ట్ నెంబర్ అన్నా చూసుకోవాలి.
అక్కంది ఆంటీంది ఇట్లా పైన
Okay guys,
lowest నెంబరా?
పైన అట్లా దూరం పోయి తీ ఆంటీని. కానీ
టెన్ లోపల మంచి వస్తున్నాయి.
bye guys. Four అయితే పడింది.
ఒరే ఆడికే పోతుంది అదే.
ఎయిట్,
ఒరే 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 ఒరే
ఒరే ఒరే
ఒరే ఒరే ఒరే,
eleven,
ఏది మనం కరెక్ట్గా ఆడమ్మా. ఏమైనా ప్రైజ్ వస్తుందా వస్తా లేదా? బ్రష్ తీసిస్తా, డ్రెస్ ఏమన్నా
ఒకటే పోయింది.
twelve,
ఒకటి అది లో నంబర్ ఏం చేయక్క.
ఏది మా కరెక్ట్గా ఏమ్మా నువ్వు ఏమ్మా
thirteen,
లో నెంబర్ వేస్తానే ఇప్పుడు ఎయిట్.
వన్ వన్
లతమ్మ కొంచెం చూసుకొని వేతలే, మంచి ప్రైజ్ రావాలా చూడనా.
sixteen,
వెయ్యి పదకొండు పదహైదు పదహారు ఇరవై వచ్చిందిగా.
ఎనిమిది ఇరవైకి ఏముండాయి?
ఇరవై రూపాయలు వచ్చిందంట ఫ్రెండ్స్.
ఏం బాత్రూమ్ మగ్గుందా?
అబ్బే అబ్బే అవమానం. ఇదేంది పోపుల డబ్బాలా?
నాకు ఇంకో బాక్స్ ఇస్తారా?
డబ్బా దీంట్లో పిన్నులు వేసి పెట్టుకోమ్మా.
మూడు ఆటలు అయినాయి, నాలుగు ఆటలు
పిన్నుల డబ్బా ఉంది.
మూడు రీఛాన్సులు తీసుకుంటున్నాను.
మాధవి మళ్ళీ ట్రై చేస్తుంది. నీ గోల్ ఏంది? నంబరు
one.
ఏదైనా వస్తుంది.
ఎయిటా?
ఎయిట్
ఎయిట్ కంట. సో ఎయిట్కి అయితే ఏది ఆ టెడ్డీ బేర్ వస్తుందా లేకపోతే గ్లాస్ సెట్?
నా గోల్ సూపర్, నా గోల్ వచ్చేసి Super six బాది.
అన్ని ఫోర్లే. Six six target six.
నాకు ట్వంటీ సిక్స్ కొడదామని ఈసారి.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ కానీ తెలుగుదేశం బాగా నడుస్తుంది.
ఏ రింగ్ నాట
రింగురాజా అంట.
ఒరే ఇంకా రానా, నా టైం అయిపోతుంది.
నేను ఆడతా మా.
రింగురాజానా? ఆడు వాణ్ణి పాపం ఆడురా, బాగా వేయాలా.
అంకుల్ అంకుల్ వన్ గేమ్
రింగ్ ఆడతావా?
లోహిత్ ఏం మంచిదేరా నువ్వు? ఏంది ఆడ డబ్బులు ఉన్నాయి ఆడేమో అయ్యి ఉన్నాయి ఏమో అర్థం కావట్లేదు ఏందని ఆడ.
ఆంటీ
ఆహా అద్దా ninety by N nine zero ninety వేసుకో.
అయ్యేందుకు అవన్నీ తప్పు? ఏంది అవి వస్తాయా? వేస్తే డబ్బులు కాదా?
ఆడయాలా ఈడయాలా? నేను అష్టావక్రుడు నేను.
అయ్యేంది అయ్యేందుకు రా ఎన్ని బొమ్మలు?
మెల్లగా బే మెల్లగా బే
అయ్యి ఏంది వేస్ట్ అవన్నీ?
ఉండు.
రోహిత్, మెల్లగా నాయనా. ఇంకెన్నుడా ఏ ట్రైలు? అంగయ్ స్లో వే, చూసుకో చూసుకో, ఆలోచించి వేయి.
లేదు లేదు
సాధించలేనిది ఏది లేదు.
సాధించు
లేదు లేదు నేను పడింది కొంచెం.
పోనీలే, ఇంకొంచెం స్పీడ్ పెంచు కొద్దిగా, మరీ ఎక్కువ స్పీడ్ ఆపు. వెరీ
వేరా నాన్న.
నువ్వే వాణి ఈసారి. Very good. ఎంత అది? ఏంలే అది కూడా మళ్ళా అదే
అటు రౌండ్ రౌండ్గా బల్లా, రౌండ్గా పడాలి.
మా నువ్వేమా
తొత్తిరే.
ఒరే నా వద్దురా నాకు
ఏదైతే దాని మీద పడింది కదా.
అటు
బేకా కమ
దాని వెయ్యి ఒకటి
అబ్బే అబ్బే.
అది ఎక్కుదాం పాని, బాగుంటది.
కాదు, వీళ్ళు గూగుల్ పే తీసుకుంటే మనం ఈ కూడా తినొచ్చు ఇప్పుడు.
అవును,
వద్దు అక్క, ముందు ఎక్కుదాం అంటే అది ఎక్కుదాం దాన్ని, బాగుంటది.
క్యాష్ అయిపోయింది నా దగ్గర ఇప్పుడు.
ఎంత టికెట్ అంట ఇది?
అందరూ ఉంటే బాగుంటుంది కదా అమ్మ.
టికెట్ ఎంత?
వంద రూపాయలు మా.
మనిషికి వంద రూపాయలా?
అదే అదే ఆ పైది
ఏదైనా వంద.
ఒక్కొక్కటి వంద.
ఇక్కడ ఏది ఎక్కాలన్నా వంద రూపాయలంట. ఏ అంటే వీల్ అది కానీ Gaint wheel, ఇంకా దీని ఏమంటారు, ఏదైనా వంద రూపాయలే, మనిషికి వంద.
ఏదైనా ఒకటేనా? అయితే అది ఎక్కుదామా?
ఏదెక్కుతా చెప్పు, ఇదా అదా?
ఎక్కుదామా ఇప్పుడు? Break dance
ఇక్కడ ఎక్కండి, పదిహేను పదమూడు నంబర్లు ఎక్కండి, పదిహేను పదమూడు టికెట్ ఏంటండి?
రెడీ అవుతుందా ఏంది? రారా లోహిత్ చెప్పు.
ఓ ఇదర్ దేఖో.
వాణి, ఎట్లా అనిపించింది? How did you feel?
Wow, enjoy lot, super super friends.
అమ్మా, నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి బాబు. నువ్వైతే అస్సలు భయపడలా కదా నువ్వు మధు?
మేమిద్దరం భయపడలేదు, మేమిద్దరం ఎంజాయ్ చేసాం.
అమ్మా, నేనైతే ఆపండ్రా ఏమన్నా నేను,
ఆపండి రా నీ అబ్బా, రే వచ్చిన అంటే దిగితే చంపేస్తాను కొడక.
రే ఆపండ్రా రే
రే ఆపుతావా లేదరా నువ్వు నా కొడక.
నా కొడక నా బట్ట, అన్ని బూతులు తిట్టేశాను వాడిని.
మళ్ళా కళ్ళు మూసుకున్నా భయపడేసి.
మొత్తం కళ్ళు మూసుకున్నాను నేనైతే. ఓకే,
మేమైతే సరదా సరదాగా బాగా ఎంజాయ్ చేసాం.
కానీ భలే థ్రిల్ భలే థ్రిల్ అనిపించింది కదా.
మేడం ఆల్సో
చాలా బాగుంది. మళ్ళా వస్తా, మళ్ళా వస్తా నేను.
మళ్ళా వస్తావా నువ్వు? మధు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందంట. నేనైతే అమ్మో, నేను జన్మలో ఇంకెప్పుడు ఎతకను, ఎక్కను
ఎక్కువసేపు ఉన్నాను.
అక్క సేమ్ దీనిలాగే ఆడొకటి ఉంది భలే.
నాయన.
సరే, ఈ అభిప్రాయాలు ఆయన గురి ఆయన గారిని మాట్లాడదాం. ఇక్కడ మెయింటైన్ చేసే తను
ఇప్పుడు ఈ Exhibition నిర్వాహకుడు మొత్తం మెయింటైన్ చేసే అతను ఏం పేరు, రోహిత్ అంట. సో అతనితో మాట్లాడదాం, Exhibition ఎట్లా కండ ఎట్లా చేస్తున్నారు, ఎట్లా ఏర్పాట్లన్నీ ఎట్లా ఉన్నాయి, ఇక్కడ ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది అనేది.
में बैठ के
సో ఫ్రెండ్స్, ఈ Exhibition నిర్వాహకుడు రోహిత్ అంట. సో రోహిత్, ఆప్కా గావ్ కిధర్ హై? కిధర్?
सोलापुर है।
సోలాపూర్ నుంచి వచ్చి ఇక్కడ Exhibition కండక్ట్ చేస్తున్నాడంట. సో ఇక్కడ రాజంపేటలో ఎలా రెస్పాన్స్ ఉందో ఆయన మాటల్లోనే విందాం. హలో రోహిత్, हाँ, कैसा है Exhibition इधर राजमपेट में रखा ना, रिस्पांस कैसा है?
Rajampet में तो ठीक है, अच्छा है पब्लिक का, वैसा क्या कि नहीं।
अच्छा है। हाँ,
अभी एक नाइन डेज रहेगा यहाँ पे।
नाइन डेज।
हाँ, अभी नाइन बकरी ईद होने के बाद एक चार पाँच दिन के बाद लास्ट हो जाएंगे।
ओके, हाँ, ओके। रिस्पांस डेली आ रहे हैं सब लोग?
हाँ, आ रहे और और बारिश में एक चार पाँच दिन कम होगा पब्लिक।
ओके, बच
లోక్ లోక్ లోక్
ओके। कितना चार्ज कर रहे हैं ये खेल?
Hundred rupees
Hundred rupees each day. Okay, giant wheel.
giant wheel hundred. हाँ, चिल्ड्रन आइटम आके फिफ्टी रुपीज़ है।
ఆహా, ఓకే. కానీ ఎక్కువసేపు ఇతను ఆటలాడించాడు కదా, మామూలుగా అయితే కొద్దిసేపే
yes yes yes
अभी इसमें आइटम बोले तो
ఉంటది. హండ్రెడ్ రూపీస్ కి.
హండ్రెడ్ రూపీస్ కి జాదా ఎంజాయ్మెంట్, జాదా జాదా.
ఆ
hundred rupees giant wheel twenty six seat है, ब्रेक डांस है, वाटर बोट है, ड्रैगन है, धूम है, स्कॉर्पियो है, जंपिंग है, बोनसर है, आपको सब चिल्ड्रन आइटम मिलेंगे।
ఆ ఆ ఆ ఓకే,
एनिमल गेट है, स्टॉल लाइन्स है, पूरा स्टॉल, फूड आइटम्स है, सब सब मिलेंगे आपको यहाँ पे।
ఆ okay okay thank you Rohit, all the best. ఎక్కండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము Gaint wheel ఎక్కబోతున్నాము. బిగ్ Gaint wheel plus అది డాన్సింగ్, బ్రేక్ డాన్స్ ఎక్కినందుకే గుండె దలడా అంటుంది.
<laughs>
దీంట్లో how me we enjoy. See friends, hi please.
అదే <laughs>
Bye friends.
ఫ్రెండ్స్, స్మోక్ బిస్కెట్ అంట. ఏది స్మోక్ ముక్కులోంచి వస్తుందా తింటుంటే? టేస్ట్ ఎలా ఉంది?
ఊపు.
బాగుంది.
అవునా? ఇప్పుడు నువ్వు వేసుకో, అంతా పోతుందే.
అయిపోయింది, లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయింది.
కానీ కానీ
పైకెత్తు తల.
ఏయ్.